ఏది లేక వచ్చి ఉతికి ఆరేస్తుంది. బ్రాహ్మడు నీవైతే బ్రహ్మ మీ తండ్రి తెలుపమంటుంది వేదం, అవునా కదా? తండ్రి బ్రాహ్మడు కాక తన ఎట్లా అవుతాడు? బ్రహ్మ వెరిగిన వాడు బ్రాహ్మణుడు కాని బ్రహ్మ వెరిగిన వాడు బ్రాహ్మణుడు కాదు, ఏ జాతి వాడైన వెచ్చైన వాడురా విశ్వదాభిరా వినర్వేమా అని. కానీ బయట పెట్టడం లేదు, మనకు తెలపడం లేదు, అవునా కదా? లేదు. ఎవరు బ్రహ్మం ఎరిగితే వాడే బ్రాహ్మణుడు, బ్రహ్మ వెరిగిన వాడు బ్రాహ్మణుడు కాదనమాట. ఆ విధంగా ఈ బ్రహ్మజ్ఞానము బ్రహ్మ దగ్గర ఉండి దీన్ని బయట పెట్టకుండా, దీన్ని బయట పెడితే మాకు ఆస్కారము అవస్కారం ఉండదు, మాకు స్థానం ఉండదు, గౌరవం ఉండదు అని వాళ్ళు వాళ్ళలోనే ఉంచుకొని గుడి మనమలే కట్టమని చెప్పి, విగ్రహాలు మనమే చేయమని చెప్పి, పూజ మనకు పూజ మాత్రం ఏమైనా ఆగామి శాస్త్ర ప్రకారం అనా గుడి కట్టింది మనమే, గర్భగుడి కట్టింది మనమే. చీమలు పెట్టిన పుట్టలు పాములు విరివై చేరుకున్నట్టు గురువాక్యం ఏమంటుంది? పెట్టింది చీమలు చేతులు కదా పుట్ట పెట్టింది, చేరుకున్నది ఏమిటి? పాము. అది వచ్చి ఇరువుగా చేరుకుంది అన్నమాట. అనా మనం గుడి కడితే, మన విగ్రహాలు తెస్తే, అప్పు చేస్తే, గుడికి అన్నీ చేస్తే, గుడిలో కూడా చేరుకుంటానే లోపలికి రానాడు. మీరు ఎక్కడ ఉండి బెస్ట్ బెస్ట్ అంటాడు. ఎవరు బెస్టా? బ్రహ్మజ్ఞానం తెలియకుండా బెస్ట్ బెస్ట్ ఇచ్చింది మీరు. ఏమి బ్రహ్మజ్ఞానము ఇతరులకు తెలపకుండా లోకాన్ని భ్రష్ట పట్టించింది మీరు. బెస్ట్ మీరే పట్టించి లోకాన అజ్ఞానత చేసి బెస్ట్ అని పేరు పెట్టింది కూడా మీరు. ఏమంటావు? అనుకు విగ్రహము దేవుడిని, రాయదేవుడిని, గుడిదేవుడిని, ఆ గుడికి దానము దానికి ఇది చేసి పాలాభిషేకం, పూలాభిషేకం, రకరకాల అభిషేకం, అది దేవుడని ముక్కమని చెప్పింది అనే కదా. అప్పుడు శిలమ ప్రతిమ చేసి సీగటింట పెట్టి మొక్కవలదు ఇంక మూర్ఖులార, ఉల్లమందు బ్రహ్మంబు ఉన్నదో తెలియరా విశ్వదాభిరామ వినరవేమ అంటాడు. ఏమి శిలమ ప్రతిమ చేసి చీకటింట పెట్టి ముక్కవలదు ఇంక మూర్ఖులారా. ఏమంటే మామూలుగా చెప్పలేదు, ఒరు మూర్ఖుడా, దానికి ఆత్మ లేదురా, జీవము లేదురా, నువ్వు చేసిందిరా. ఆ రాయిని మలిచి మలిచి విగ్రహం చేసి దాన్ని పూజించి దానికి ముక్కొని దానికే ఇది లేదు జీవం. నిన్ను మాట్లాడుతుందా? జీవం ఉందా? లేదు కదా. అది దేవుడిని తెలుసుకున్న మూర్ఖుడా. ఉల్లమందు బ్రహ్మంబు ఉన్నదో తెలియరు. ఉల్లం అంటే ఏమి? మన దేహమే ఉల్లం. ఇక్కడ బ్రహ్మం ఉన్నది, జీవాత్మ ఉన్నది, పరమాత్మ ఉన్నది. కాబట్టి నీ యందు తెలుసుకోరా, ఉల్లమందు బ్రహ్మంబు ఉన్నదో తెలియరా. ఉల్లమందు బ్రహ్మం ఉన్నదో తెలియాలంటే ఎక్కడ తెలియాలా? గురువు తాకపోయి గురువు దగ్గర తెలుసుకోవాలన్నది అనమాట. అది ఆ గురువు తెలుపుతాడు, నానా నువ్వు వేరే కాదు, సామాన్యుడు కాదు, మానవ స్వరూపుడు అంటే మాధవ స్వరూపుడు. నీకు నీవు తెలియక నువ్వేదో అనుకుంటున్నావు. ఎందుకంటే వాళ్ళు విమర్శించడం ఇంకోటని కాదు, వేదంలో తేలిన ధర్మం నేను చెప్తాండేది, అర్థమైనా? ఇంకోటి విమర్శించడం ఇంకోటి అనే భావన కాదు చేసుకోవాల్సింది. ప్రతి ఒక్క మానవుడు స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరైనా కానీ విజాతి స్వజాతి అనుకోండి, బ్రహ్మజ్ఞానం తెలుసుకోవచ్చునని వేదము గురువాక్యం అంటే తెలుసుకోకూడదని మీకు అర్హత లేదని ఎట్లా చెప్తారు? అర్హత లేదని ఎట్లా చెప్తారు? లేదు.